నీ పళ్ళు ఎందుకు ఊడిపోయినారా? నా కోసమేనండి. నీ కళ్ళు ఎందుకురా కనపడటం లేదు? ఇది నా కోసమే వాడేసానండి. అరే మొత్తం ప్రతి పార్ట్ నీ కోసమే వాడారా? నా కోసమే వాడాను. అప్పుడు ఏమంటాడంటే వెంటనే కాళ్ళు చేతులు కట్టేసి కట్టేసి నరకంలో పడేయండి. ఎందుకో తెలుసా? ఇది నా కోసం వాడాలి, నేనిచ్చింది ఇది. మీ దేహం దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ ఇష్టానుసారంగా బ్రతకడానికి మీరు మీ సొత్తు కారు. మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహం వెరీ ఇంపార్టెంట్. ఇది అరిగితే దేవుని పనిలో అరిగిపోవాలి. దీనికి రోగం వస్తే దేవుని పనిలో రావాలి. ఇది పాడైపోతే, ఏ రోజైనా ఇది ఆగిపోతే, ఆ ఆగిపోయిన రోజు కూడా దేవుని పనిలోనే ఇదేమైపోవాలి? ఆగిపోవాలి. మరి మీ దేహాలు దేనికి ఖర్చు అయిపోతున్నాయి? మీ దేహాలను ఎవరి కోసం వినియోగిస్తున్నారు? మీ దేహములో ఉన్న అవయవాలు ఎవరి కోసం పాడైపోతున్నాయి? ఎంత చిక్కులో పడిపోతున్నారు మీరంతా. మీరు అనుకుంటున్నారు మేము వ్యభిచారులం కాదు, మేము దొంగలం కాదు, మేము హంతకులం కాదు. నువ్వేమీ కాకపోవచ్చు, నీ దేహాన్ని చక్కగా నువ్వు ఉపయోగించకపోయినా దేవుడి దృష్టిలో నువ్వు అతి పెద్ద నేరస్తుడివి, నేరస్తురాలివి.